రైతు సోదరులందరికీ నమస్కారం. మన పత్తి విత్తనాలు మొలకెత్తిన తర్వాత 10 నుంచి 20 రోజుల మధ్యలో కలుపు 2 ఆకుల నుంచి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు మనం వాడవలసిన గడ్డి మందు గురించి ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. పత్తి పంట పండించడంలో రైతుకు ఎదురయ్యే ప్రధానమైన సమస్య కలుపు. ఈ కలుపును నివారించడానికి కూలీల కొరత ఒక ఎత్తు అయితే దాన్ని నిర్మూలించడానికి అయ్యే ఖర్చు మరొక ఇంత అవుతా ఉంది. రోజు రోజుకు పెరిగిపోతున్న కూలీల సమస్యతో రైతు గడ్డి మందుల మీద ఆధారపడవలసిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ గడ్డి మందు వచ్చేసి 2 నుంచి 4 ఆకుల దశలో ఉన్నప్పుడు, 10 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో పత్తి పంట ఉన్నప్పుడు ఈ గడ్డి మందు వాడుకున్నట్లయితే పూర్తిగా నివారించబడుతుంది. ఈ గడ్డి మందు పేరు వచ్చేసి హిట్వీడ్ మ్యాక్స్. ఇందులో ఉన్న కెమికల్ వచ్చేసి Pyrithiobac Sodium 6%, Quizalofop ethyl అనేది 4% MEC రూపంలో ఉంటుంది. ఇది పైన అనే సింబల్తో బ్రాండ్ రూపంలో హిట్వీడ్ మ్యాక్స్ గోద్రేజ్ కంపెనీ వాళ్ళదన్నమాట ఇది. అయితే ఇది ఎకరానికి వచ్చేసి 400 ml వాడుకున్నట్లయితే అన్ని రకాల కలుపులు నిర్మూలించబడతాయి. ఊద గాని, ఒయ్యార్ బామ గాని, గునుగు గాని, వెడల్పాకు జాతి కలుపుతో పాటు గడ్డి జాతి కలుపులు కూడా అన్ని రకాల కలుపులు నిర్మూలించబడతాయి. కొంతమంది రైతులు ఏంటంటే వరి పంటలో కూడా పత్తి విత్తనాలు నాటుతున్నారు కాబట్టి వర్షాభావ పరిస్థితుల వల్ల ఆ వరి కూడా చనిపోవడం జరుగుతుంది. ఈ రోజు మనకు గడ్డి మొలకలు మొలవకుండా అన్ని రకాల కలుపును నివారించడానికి ఈ హిట్వీడ్ మ్యాక్స్ అనేది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది పత్తి విత్తనాలు నాటిన తర్వాత 10 నుంచి 20 రోజుల మధ్యలో దీన్ని కొట్టుకున్నట్లయితే మనకు పూర్తిగా నివారించబడుతుంది. ఇది కలుపు 4 నుంచి 2 ఆకుల దశలో మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే వాడుకోవాలి. నిండు పదంలో వాడుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ మందు అనేది పోస్ట్ ఎమర్జెంట్ కలుపు మందు అన్నమాట. ఇది సెలెక్టివ్ హెర్బిసైడ్, అంటే పత్తి పంటకు మాత్రమే వాడుకోవాలి మందు. ఈ సెలెక్టివ్ హెర్బిసైడ్స్ అని కూడా అంటారు. చాలా మంది రైతులు ఈ కూలీల కొరత ఏర్పడడంతో చాలా మంది రైతులు కలుపు మందు వైపుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులలో కూలీల ఖర్చు అనేది 500కు చేరడంతో ఒక ఎకరానికి వీకడానికి చాలా ఖర్చు అవుతుంది కాబట్టి ఈ గడ్డి మందుల వైపు రైతులు రావడం జరుగుతుంది. ఈ గడ్డి మందులలో మనకు ప్రధానంగా 10 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో ఈ హిట్వీడ్ మ్యాక్స్ అనేది వాడుకోవచ్చు. ఈ ఒకవేళ కలుపు అనేది మించిపోయినట్లయితే ఇంకా 2 రకాల మందులు ఉన్నాయి, అవి వాడుకున్నట్లయితే ఎంత పెద్ద కలుపు కానీ సమర్థవంతంగా నిర్మూలించబడుతుంది. ఇందులో ఉన్న కెమికల్లే Pyrithiobac Sodium కానీ ఈ Quizalofop ethyl కానీ ఇవి రెట్టింపు పరిస్థితిలో ఉంటాయి. మంచి మంచి వీడియోలు మీ ముందుకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ గడ్డి మందుల గురించి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్లో ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి వీలుంటుంది. జై జవాన్, జై కిసాన్, జై రైతన్న. నా కణం కణం అన్నదాతకే సమర్పణ. జై జవాన్, జై కిసాన్.